అరే బాస్, యూఎస్లో కూడా pushpa 2 కోసం తెగ హైప్ క్రియేట్ అయింది. ప్రీమియర్ షోలు చూసిన వాళ్ళు మొదట 15 నిమిషాల్లోనే పుష్పమామ గర్జించాడు అని ఊగిపోయారు. కానీ కథ పక్కన పెట్టేసిన సుకుమార్ గారు బాగుండే భాగాలను కూడా కొంపు ముంచేశాడు. ఫస్ట్ హాఫ్ పర్లేదు, అంటే మిగతా సినిమాల్ని తీసుకుంటే బాగుంది, కానీ పుష్ప స్టాండర్డ్స్తో పోలిస్తే బాగా డౌన్ అయింది. కథ కాస్త అటు ఇటుగా సాగిన Allu Arjun mass presence first హాఫ్ని ఓ మోస్తారు నిలబెట్టింది. సెకండ్ హాఫ్, ఇక సెకండ్ హాఫ్ పూర్తిగా బోర్లా కొట్టింది. లాజిక్ ఎక్కడా ఉండదు. పాత ఫార్ములాతో కొత్తగా చూపించబోయారు, కానీ జనం అక్కడికే విసుగుపడ్డారు. కొన్ని సీన్లు సీరియస్గా ఉండాల్సిన చోట దానిని రొటీన్ ఫైట్స్తో కప్పేయడం హైలైట్. డ్యూరేషన్ 3 గంటల 30 నిమిషాలు. ఏం చేశారురా ఇన్ని నిమిషాల పాటు అని ప్రేక్షకులు థియేటర్లోనే బోర్గా ఫీల్ అయ్యారు. ఇంత పెద్ద లెంత్ సినిమాలకి నవేడేస్ జనాలకు టైమే లేదు బాబు. Fights and songs. Fights, Ram Laxman master stunts బాగున్నాయి. ఊరమా సీక్వెన్స్లతో థియేటర్లు మారుమోగిపోయాయి. సాంగ్స్, దేవిశ్రీ మరోసారి మ్యాజిక్ చూపించాడు. ఓయ్ పుష్పపట్నం ఫస్ట్ హాఫ్ హైలైట్ అయితే సెకండ్ హాఫ్లోని మెలోడీ మాత్రం ఓ మోస్తారే. ప్లాట్ అండ్ స్క్రీన్ ప్లే. కథ విషయానికి వస్తే సుకుమార్ మార్క్ మిస్ అయింది. పుష్పరాజ్ ఛాయలు బాగున్నాయి, కానీ రొటీన్ రొడ్డ ఫార్ములా అడ్డగించి వెనక్కి లాగేసింది. స్క్రీన్ ప్లే ఎక్కడా బోర్ కొట్టకుండా ఉండాల్సిన కథ జంప్స్తో రీల్ కట్టేసింది. Final verdict, Allu Arjun acting, fights, పాటలు ఫ్యాన్స్కి ఫెస్టివల్ లాగా అనిపించాయి. కానీ సెంటిమెంటల్ అండర్ కరెంట్ లేకపోవడం, కథ రొటీన్గా ఉండడంతో pushpa 2 పాత సినిమాల మసాలా లాగే ఫీల్ ఇచ్చింది. Rating 3 out of 5. US talk. ఇప్పటి కథల మాస్టర్ పీస్ పుష్ప 1, కానీ pushpa 2 మాత్రం రొటీన్ మాస్ సాంగ్ ఫైట్ షోలా కనపడింది. యుఎస్ ఆడియన్స్ ఒట్టుగా సీట్లో కూర్చోవడం కష్టమే.